నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రిటైర్మెంట్ రిటైర్మెంటు ఏ వయసులో దేనికి? యూజువల్గా మనం అందరం, నేను కూడా రిటైర్ అయిన వాడిని, మనందరం కూడా యాభై ఎనిమిది ఏళ్ళకు, అరవై ఏళ్ళకు, అరవై ఒకటో, అరవై రెండు, what ever it is, మనం జాయిన్ అయిన ఆర్గనైజేషన్ బట్టి మన రిటైర్మెంట్ ఇది నడుస్తుంది. రిటైర్ అయిన తర్వాత కూడా యాక్టివ్గా ఉంటున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, అదేదో సినిమాలో పాట ఉంది, కొంతమంది యువకులు పుట్టుకలో పుట్టుకతో వృద్ధులు అని. దానికి పూర్తి భిన్నంగా ఇటువంటి వాళ్ళు కనపడుతున్నారు. నేను నిన్న మీరుపేటలో ఒక పెద్ద మనిషిని కలిశాను. ఆయన పేరు పాండురంగారావు.
ఇరవై ఐదు కిలోలు బియ్యం మూట హెల్ప్ లేకుండా ఎత్తుకుంటా,
ఇరవై ఐదు కిలోమీటర్లు బియ్యం పూట
హెల్ప్ లేకుండా పైకి ఎత్తుకుంటా.
భుజం మీదకి.
ఇట్ట మోసుకురావటం అందరు చేస్తారు, పైకి వేసి తీసుకొస్తా.
అవును.
ఇరవై కిలోలు పట్టే పెయింట్ డబ్బాల్లో మట్టి పోసేసి ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్తా, అక్కడి నుంచి తెస్తా. ఇంత కూడా హెల్ప్ చేయరు మా అబ్బాయి కానీ ఆమె కానీ. నేనే నేను తిన్నా తినపని ముందు వాటికి నీళ్ళు పోసి వస్తా.
అంటే రోజు పొద్దుటే సాయంత్రం బాగా వస్తారా మొక్కలకి నీళ్ళు?
అదే
రోజు ఒకసారి. సమ్మర్ అయితే రెండు సార్లు,
చిన్న ఆటలు చిన్న ఆటలోనేమో రోజు, పెద్ద ఆటలోనేమో బయట పెట్టిన మట్టి దాంట్లోనైతే day after day రోజు ఒకసారి కంటిన్యూగా.
day after day. మొత్తం వెజిటబుల్స్ అంటే మీరే కొన ఇచ్చే ఇచ్చేస్తున్నారు, కొనరు.
నేను దరిదాపు కొనను.
నైంటీ నైన్ పర్సెంట్ కొనరు.
అది వాతావరణం అనుకూలించక అది ఎఫెక్ట్ అయ్యేటప్పుడు తెచ్చుకుంటాం.
అదే అది వేరు, అది వేరు అసలు మామూలుగా. గ్రేట్. ఆయన కెనరా బ్యాంక్లో అనుకుంటా పనిచేసి రిటైర్ అయ్యారు, ఫీల్డ్ ఆఫీసర్. ఏదో డెబ్భై రెండేళ్ల వయసు. డెబ్భై రెండేళ్ళు అంటే మన అందరి దృష్టిలో చాలా పెద్ద వయసే. ఇప్పటికీ ఆయన ఒక ఇంట్లో అద్దెకుంటున్నాడు. ఆ ఇంటి చుట్టూరా పచ్చదనం మాత్రమే ఉంది, ఇంకేం లేదు. మిగిలిన ఏ ఇంటి దగ్గర లేని పచ్చదనం ఆ ఇంట్లో కనపడుతుంది. మొక్కలు పదుల సంఖ్యలో కుండీల్లో మొక్కలు పెంచుతున్నాడు కింద. ఆయన కూరగాయల కోసం బయటికి వెళ్ళాడు. ఈ టిపికల్ this one. అంటే మన కూరగాయలు అంటే ఏది ఈ వీటిలో తెప్పిస్తూ ఉంటాం కదా, బాస్కెట్, బిగ్ బాస్కెట్, ఇంకోటి ఇంకోటి, ఇదంతా అందరికీ అలవాటైన వ్యవహారం. ఆయన వెళ్ళాడు. రెండోది, ఆయన ఇంటి దగ్గర గార్బేజ్ కలెక్షన్ లేదు.
ఏదైనా ఫంక్షన్స్ జరిగి ఎవరైనా భారీ సంఖ్యలో వస్తే ఏమో తెలియదు, కానీ అసలు ఆయన దగ్గర గార్బేజ్ కలెక్షనే లేదు. ఇంట్లో వాడిన ప్రతి వస్తువుని మళ్ళీ వాడతాడు ఆయన. అంటే కంపోజ్ కంపోస్ట్ తయారు చేసుకుంటాడు. వీటితో పాటు ఇంకొక యాడెడ్ లక్షణం అయింది, he's an artist as well as చిన్న చిన్న వస్తువులు తయారు చేసే ఇది ఉంది. ఇది వెదురుతోటి ఎంత అద్భుతంగా తయారు చేసాడంటే ఆయన, వాటిని చూస్తే చాలా ముచ్చటేసింది. అంటే అసలు మనకి చాలామందికి జీవితం ఎలా ఉందంటే without passion, just we lived to make an earning, to meet our responsibilities. నెల అయ్యేసరికి జీతం కావాలి, బాధ్యతలు, పిల్లలు, చదువులు, ఉద్యోగాలు, వాట్ ఎవర్ it is, అనారోగ్యాలు, ఇల్లు, ఇవన్నీ. వీటిని మీట్ అవ్వడానికి అవసరమైన ఆదాయం ఎక్కడ దొరికితే అక్కడికి పరిగెట్టే దీంట్లోనే చాలామంది జీవితాలు వెళ్ళిపోతూ ఉంటాయి. But he made it it differently. సరే, ఆయన ఉద్యోగం టైంలో ఆయన ఎలా ఇచ్చేసాడు అనేది నేను పూర్తిగా అడగలేదు, కానీ ఆయన్ని పోస్ట్ రిటైర్మెంట్లో the way he is living is అసలు అంటే ఆయనకి ఆ మొక్కలు, ఆ పచ్చదనం, ఆయన ఆర్ట్, ఇదంతా ఒక ప్రాణం. ఇది it is his second life, probably it it is his first life now. మొత్తం ఆయన టైంలో ఇది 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 అని పనులు పెట్టుకు చేస్తుంటాడు. ఒకటి. రెండోది అంటే ఆయన ఆరోగ్యం దీని గురించి చెప్తూ చెప్పుకొచ్చాడు. పాతిక కిలోల బియ్యం బస్తా భుజాన్ని వేసుకొచ్చేస్తాడు ఆయన. నాకు తెలిసి మనందరం కూడా చేత్తో ఇలా లాపి ఇలా లాగి ఇది మాత్రమే చేయగలుగుతాం, బట్ భుజాన్ని వేసుకుంటాడు. ఇరవై కిలోల పెయింటింగ్ ఇవి ఉంటాయి కదా, ఇది సా లగేజీ, దాంట్లో మట్టి వేస్తే ఆ మట్టి బకెట్ ఎత్తుకొస్తాడు ఆయన, ఏడ్చడం కాదు. చూడండి, అంటే the way some people are living, it's an it's an inspiration. They are inspiring the entire society. నేర్చుకునే వాళ్ళకి నేర్చుకునే వాళ్ళకి ఏం లేదు, ఆయనకి ఏదో పిచ్చి, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ఆయన అంతా ఇంతేలే అనుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడను. కానీ ఈ ఏజ్లో ఆయన ఒక రెండు, నేను వీడియో దీంట్లో యాడ్ చేస్తాను, ఆయన ఒక రెండు ఈ వెదురుతోటి ఇల్లు తయారు చేశాడు. ఎంత అద్భుతంగా తయారు చేశాడంటే it's like amazing అనమాట, అంత బాగుంది.
ఈ-
బీరువాలోనే ఉన్నట్టుంది, అందులో లేవు అవన్నీ.
ఎందులో ఉంది?
ఈసారి నేను తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు చూపించండి లేకపోతేను.
యాడ చూసేట్లే అవన్నీ.
ఆహా.
అన్నీ కొత్తవి, అందులో లేవు అసలు.
సో జస్ట్ ఆయన్ని కలిసాను, ఆ వీడియోలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను.